హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ కేక్ అండి. ఇంట్లోనే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు మనం మన పిల్లలకి. అచ్చం వాళ్ళకి బేకరీ స్టైల్లోనే ఉంటుందండి ఈ కేక్. తిన్నా కూడా చాలా ప్లఫీగా వస్తుంది, అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ అడిగి చేయించుకుంటారు పిల్లలు అనేది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు ఈ కేక్ అనేది. మరి వీడియోలోకి వెళ్దామండి. ఒక కేక్ మౌల్డ్ తీసుకొని ఈ మౌల్డ్కి ఆయిల్ స్ప్రింకిల్ స్ప్రింకిల్ చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మైదా పిండిని బాగా చల్లుకొని అదేవిధంగా ఆ మైదా పిండిని కూడా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఆ మౌల్డ్ని పక్కన ఉంచేసుకోండి. తర్వాత ఒక గిన్నెలోకి ఆ గిన్నె పైన స్ట్రైనర్ని పెట్టుకొని ఆ స్ట్రైనర్ లోపల ఒక కప్పు మైదా పిండిని, అలానే మూడు స్పూన్ల కోకో పౌడర్ని, ఒక half tea spoon baking powder, ఒక half tea spoon baking soda, అలానే ఒక చిటికెడు ఉప్పు వేసుకొని స్ట్రైనర్లోకి ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా జల్లించుకోవాలండి. ఇలా స్టెయిన్ చేసుకోవడం వల్ల నలకలు ఏమన్నా ఉన్నా పోతాయి. అదేవిధంగా కేక్ అనేది చాలా ప్లఫీగా వస్తుందండి. ఈ విధంగా స్టెయిన్ చేసుకున్న తర్వాత ఆ పౌడర్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని పక్కన ఉంచేసుకోవాలండి పౌడర్ని. తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాము. వేరొక గిన్నెలోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలండి. ఏ ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. అలానే ఆ ఆయిల్లోకి వన్ థర్డ్ కప్ వరకు కర్డ్ పెరుగుని తీసుకోవాలండి. అలానే ఒక హాఫ్ కప్ వరకు పంచదారను కూడా తీసుకొని పెరుగు అలానే పంచదార ఈ కన్సిస్టెన్సీ కరిగి స్మూత్ బ్యాటర్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ ఇలా స్మూత్నెస్ రావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా కలుపుతూనే ఉండాలి. ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి, ఈ స్మూత్నెస్లోకి. ఈ విధంగా వచ్చిన ఈ కన్సిస్టెన్సీలోకి ఒక హాఫ్ కప్ వరకు పాలను కూడా యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలను అనేది తీసుకోవాలి. అలానే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలానే మీ దగ్గర చాక్లెట్ ఎసెన్స్ కనుక ఉంటే చాక్లెట్ ఎసెన్స్ అయినా వాడుకోవచ్చు అండి, లేకపోతే ఆప్షనల్ అది. ఈ విధంగా పాలను కూడా తీసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ మిశ్రమాన్ని కూడా దీనిలోకి వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇలా కొద్ది కొద్దిగా వేసుకున్న తర్వాత బాగా విస్కర్తో విస్క్ చేసుకోవాలండి.
కన్సిస్టెన్సీ అనేది బాగా స్మూత్నెస్ రావాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలండి. బబుల్స్ లేకుండా కలుపుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అని చెప్పుకోవచ్చు మనము. ఈ కన్సిస్టెన్సీని పక్కన ఉంచేసుకుని తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కేక్ మౌల్డ్లోకి మనం రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ అనేది ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఆ కేక్ మౌల్డ్ని బాగా ట్యాప్ చేసుకోవాలండి పైకి కిందకి. ఇలా ట్యాప్ చేసుకోవటం వల్ల ఆ కేక్ బ్యాటర్లో ఏదన్నా బబుల్స్, ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయండి. కేక్ అనేది ప్లఫీగా వస్తుంది. ఈ విధంగా రెడీ చేసుకుని పక్కన ఉంచేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఏదన్నా గిన్నెలోకి ఇసుకని కానీ అలానే లేకపోతే ఉప్పును కానీ తీసుకోవచ్చండి. నేను ఇసుకని తీసుకొని మధ్యలో ఇలా స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ చేసుకుంటున్నానండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బాగా హీట్ అయి ఉంటుందండి శాండ్ అనేది, ఇసుక. ఈ విధంగా ప్రీ హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఆ కేక్ మౌల్డ్ని కూడా దీనిలో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక forty to forty five minutes bake చేసుకోవాలండి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత దాని మీద మనకి వీలైతే డ్రై ఫ్రూట్స్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చండి. కేక్ అనేది చూడండి చాలా ప్లఫీగా వస్తుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you all.